Breaking news చూస్తున్నాం. ప్రైవేటు ట్రావెల్స్ బస్సులపైన అధికారులు కొరడా జుల్పిస్తున్నారు. ప్రమాణాలు పాటించని బస్సులకు నోటీసులు ఇస్తున్నారు. లైసెన్స్ ఎక్స్పైరీ అయిన బస్సులను నిలిపివేస్తున్నారు. నెల్లూరు ఘటనతో మేల్కొన్న ట్రాఫిక్ పోలీసులు దాడులు ముమ్మరం చేశారు. ప్రత్యేక టీములతోటి ఆర్టీఏ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. ప్రైవేటు ట్రావెల్స్ బస్సులపైన అధికారులు కొరడా జులిపిస్తున్నారు. ప్రమాణాలు పాటించని బస్సులకు నోటీసులు ఇస్తున్నారు. లైసెన్స్ ఎక్స్పైరీ అయిన బస్సులను నిలిపివేస్తున్నారు. నెల్లూరు ఘటనతో మేల్కొన్న ట్రాఫిక్ పోలీసులు దాడులు ముమ్మరం చేశారు. ప్రత్యేక టీములతోటి ఆర్టీఏ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. ఇక ప్రైవేటు ట్రావెల్స్ బస్సులపై అధికారుల తనిఖీలకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ ఫోన్లైన్ అందిస్తారు. పవన్,
ట్రావెల్స్ బస్సు ప్రమాద ఘటన తర్వాత ఆర్టీఏ సంబంధించిన అధికారులు అలర్ట్ అయ్యారు. నగర శివార్లలో ఈ యొక్క ప్రైవేటు బస్సుల పైన ఈ యొక్క తనిఖీలు ముమ్మరం చేశారు. అయితే చూస్తే మాత్రం బుద్వేలు వద్ద ఆర్టీఏ అధికారులు ప్రైవేటు బస్సులను తనిఖీలు చేయగా ఆ యొక్క పూర్తిగా దీనికి సంబంధించి కొన్ని బస్సులను కూడా గుర్తించారు. కొన్ని బస్సులు ఫిట్నెస్ లేకపోవడము, అంతేకాకుండా సేఫ్టీ మెజర్మెంట్స్, అత్యవసర డోర్ వద్ద ఆ యొక్క స్లీపర్ సంబంధించిన ఆ బెడ్ వేయడం, ఇలాంటి సంబంధించి పూర్తిగా కొన్ని లోపాలు కూడా గుర్తించారు. కొన్ని లోపాలు గుర్తించిన నేపథ్యంలో కొన్ని బస్సులను కూడా సీజ్ చేశారు. అయితే మొత్తానికి చూస్తే ఈ రోజు ఉదయం ఐదు గంటల నుంచి కూడా దాదాపు ఈ యొక్క బద్వేలు వద్దనే యాభై బస్సులను కూడా తనిఖీలు చేయగా ఆరు బస్సులు ఆరు ఆ సంబంధించిన బస్సులు భద్రత లేవని తేల్చిన అధికారులు ఒక ఆరు బస్సులపై కూడా కేసు నమోదు చేశారు. మరోవైపు చూస్తే కూకట్పల్లిలో కూడా, అంటే అత్యధికంగా కూకట్పల్లి నుంచే చాలా బస్సులు కూడా బయలుదేరుతాయి. చాలా మంది కూడా ప్రయాణికులు కూకట్పల్లిలోనే ఆ ఇతర సంబంధించిన ఆంధ్ర ప్రాంతానికి కూడా వెళ్తున్న పరిస్థితి కూడా గమనించాము. అయితే ఈ యొక్క ప్రాంతంలో ఆర్టీఏ అధికారులు విస్తృతంగా తనిఖీలు చేయగా దీనికి సంబంధించి చూస్తే మాత్రం ప్రధానంగా ఒక సేఫ్టీ సంబంధించిన మెజర్మెంట్స్ లేవని చెప్పి కూడా గుర్తించారు. గుర్తించిన నేపథ్యంలో అక్కడ ట్రావెల్స్ బస్సుకు సంబంధించి పూర్తిగా ఈ యొక్క బస్సు సంబంధించిన ప్రామాణికం ఎలా ఉంది, అంతేకాకుండా డ్రైవర్ సంబంధించిన లైసెన్స్ కావచ్చు, ఎంతమంది డ్రైవర్స్ ఉన్నారు, క్లీనర్స్ కావచ్చు, అయితే బస్సు ప్రయాణికులకు సేఫ్టీ ఉందా లేదా, అంతేకాకుండా అందులో ప్రమాదం సంబంధించిన వెంటనే అత్యవసర డోర్స్ ఉన్నాయా లేవా అనే దానిపైన కూడా పూర్తిగా తనిఖీలు చేశారు. అంతేకాకుండా సో బస్సులతో పాటు ఆటోలు, క్యాబ్లను కూడా ఆర్టీఏ అధికారులు కూడా పరిశీలించారు. పరిశీలించిన నేపథ్యంలో ఇందులో చూస్తే మాత్రం ప్రధానంగా కొన్ని లోపాలు గుర్తించిన నేపథ్యంలో కొన్ని బస్సుల పైన కూడా కేసులు కూడా నమోదు చేశారు. మరోవైపు చూస్తే ఇందులో ప్రధానంగా ఒక రంగారెడ్డి జిల్లా శంషాబాద్ గగన్ పార్క్ వద్ద కూడా ఒక ట్రావెల్స్ సంబంధించిన బస్సుల పైన ఇటు అధికారులు కూడా తనిఖీలు చేశారు. మరోవైపు చూస్తే ముఖ్యంగా ఎల్బీ నగర్ ప్రాంతంలో ఈ యొక్క అధికారులు యొక్క బస్సు తనిఖీలు కూడా చేశారు. తనిఖీలు చేసిన నేపథ్యంలో అక్కడ కూడా చాలా ఈ యొక్క బస్సులను కూడా గుర్తించారు. గుర్తించిన నేపథ్యంలో చూస్తే మాత్రము కర్నూలు బస్సుతో ప్రమాదంతో అలర్ట్ అయిన ఎల్బీ నగర్ లో చింతలకుంట, ఆటో నగర్ లో ట్రావెల్స్ బస్సుల పైన కూడా రైడ్స్ నిర్వహించారు. నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న ఐదు బస్సుల పైన కూడా కేసు కూడా నమోదు చేశారు. ఇందులో చూస్తే మాత్రము ఈ యొక్క ఆర్టీఏ సంబంధించిన అధికారుల రైడ్స్ ప్రతిరోజు కొనసాగుతూనే ఉంటాయి. ఎందుకంటే ఫిట్నెస్ లేని బస్సులు రోడ్డు పైకి వస్తే మాత్రము సహించేది లేదనేది మాత్రం ప్రధానంగా ఇటు ఆర్టీఏ సంబంధించిన అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా చూస్తే ఇటు నగర శివారులతో పాటు నగరాలలో కూడా ఒక ఆర్టీఏ ఆర్టీఏ సంబంధించిన అధికారులు రైడ్స్ నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఈ యొక్క రాత్రిపూట ఆంధ్రాకు వెళ్లే బస్సుల పైన కూడా దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు ఎస్ఎన్ఆర్ కావచ్చు, పంజాగుట్ట, లక్డికాపూల్ తదితర ప్రాంతంలో యొక్క ప్రతి బస్సును కూడా తనిఖీలు చేస్తారు. బస్సు ఫిట్నెస్ కావచ్చు, అంతేకాకుండా అత్యవసర సమయంలో యొక్క డోర్స్ ఓపెన్ అవుతున్నాయా లేదా ఈ యొక్క విషయం పైన కూడా పూర్తిగా ప్రతి బస్సును తనిఖీ చేసి దాని తర్వాతనే ఈ యొక్క బస్సులను కూడా దీనికి సంబంధించి ఇటు అనుమతిస్తామని చెప్పి ప్రధానంగా ఆర్టీఏ సంబంధించిన అధికారులు కూడా చెప్తున్నారు. ఓవరాల్ గా చూస్తే మాత్రము ప్రతిరోజు ఇలా ఆర్టీఏ సంబంధించిన అధికారులు ఇలాంటి యొక్క రైట్స్ నిర్వహిస్తే మాత్రం ఈ యొక్క ప్రమాదానికి సంబంధించిన ఘటనలు పూర్తిగా తగ్గే అవకాశం ఉంటుందని చెప్పి కూడా ప్రయాణికులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే అధికారులు మాత్రం ఎన్ని రోజులు ఈ యొక్క తనిఖీలు చేస్తారని మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
అయితే పవన్, లైసెన్స్ ఎక్స్పైరీ అయినా ఫిట్నెస్ లేని ఎన్ని బస్సులను ఇప్పటివరకు అధికారులు గుర్తించారు పవన్?
ఇంకా ఈ యొక్క సోదాలు కొనసాగుతూనే ఉన్నాయి. అయితే కొన్ని కొన్ని జాగాల ఒక దగ్గర ఐదు బస్సులు, కొన్ని కొన్ని దగ్గర ఆరు బస్సులు, ఇలా ప్రతి చోట ఈ యొక్క ప్రజెంట్ యొక్క రైడ్స్ కొనసాగుతున్న తర్వాత రైడ్స్ అనంతరం ఇప్పటి వరకు కూడా ప్రతి ఏరియాలో ఎన్ని కేసులు నమోదు చేశారు, దాని తర్వాత ఎన్ని బస్సులు సీజ్ చేశారు అనే దానిపైన కూడా మరి కొద్దిసేపట్లో కూడా క్లారిటీ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా ఈ యొక్క బస్సులు ట్రావెలింగ్ కొనసాగుతున్నాయి, ఇంకా ఈ యొక్క సోదాలు కొనసాగుతున్నాయి నేపథ్యంలో దీనికి సంబంధించి మరికొద్ది సేపట్లో క్లారిటీ ఇస్తామని చెప్పి కూడా ఆర్టీఏ సంబంధించిన అధికారులు కూడా చెప్తున్నారు.
Right, thank you Pawan.